బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో మొత్తం 5 మండలాల్లో మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో నీటిలో మునిగిన వరి పంట పొలాల్ని పరిశీలించిన మంత్రి నాగార్జున అన్ని విధాలుగా ప్రభుత్వం నుండి రావాల్సిన రాయితీ వచ్చేలా చేసి ఆదుకుంటుందని అక్కడ రైతులతో మాట్లాడి మనోధైర్యం చెప్పారు. మరియు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బొల్లిమంత ఏడుకొండలు, నియోజకవర్గ మరియు మండల వైసీపీ నాయకులు పంట పొలాలను పరిశీలించారు.
జాగ్రత్త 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 జాగ్రత్త. కొంచెం అందించు సార్ దగ్గర, సార్ ఎదురుగా పట్టుకో. అదే దగ్గరలోది, దగ్గరలోది పట్టుకో సార్, దగ్గరలోది పెట్టి చూపించు సార్కి.
స్థితి రైతాంగం విలవిల్లాడిపోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం చాలా స్పాంటేనియస్గా డిసిషన్ తీసుకొని ఏ రైతుకి, ఏ కౌలు రైతుకి, ఏ కూలి రైతుకి అన్యాయం జరగకూడదని, ఒకవేళ కోసి ఎక్కడన్నా ఓదుల మీద ఉన్నవాటికి కానీ, లేకపోతే పడిపోయినాటికి కానీ, లేకపోతే హార్వెస్ట్ చేసి రోడ్ల మీద పెట్టుకొని ఉన్నటువంటి త్వరితగతిని పంపించి వాళ్ళని ఆదుకోవాలని, ప్రభుత్వ పరంగా పూర్తిగా అండగా ఉండాలని, ఇంకెక్కడన్నా లేకపోతే ఈ ప్రాంతంలో ఈ తుఫానుకు సంబంధించి నష్టం వాటిల్లితే దాని మీద కూడా పూర్తి ఎన్యూమరేషన్ చేసి ప్రతి కుటుంబాన్ని ఎవరు ఇప్పుడు కలెక్టర్స్ ఒకటే చెప్తా ఉన్నారు, ఎక్కడికి వెళ్తే నేను తిరుగుతా, ముఖ్యమంత్రిగా నేను వస్తా, మా కలెక్టర్ బాగా చేశాడని చెప్పాలని మాట మాట్లాడాలని చెప్పడం అనేది ముఖ్యమంత్రి గారి యొక్క పనితనం. తప్పకుండా ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగదు. ఈ ఇన్సిడెంట్ అనేది రావటం అనేది చాలా బాధాకరం. నోటి దాకా వచ్చింది. రైతులు కష్టాన్ని చెమటగా చేర్చి ఈరోజు బ్రహ్మాండంగా 40-45 బస్తాలు పండే పొలం పడిపోయింది. అలాగే అప్లాండ్స్లో కూడా అరటి చెట్లు అవి పడిపోయినాయి. అన్నిటికీ రైతాంగానికి ప్రభుత్వ పరంగా కౌలు రైతులకి పూర్తిగా అండగా ఉండి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ చిన్న ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. ప్రభుత్వం అందరమే, ఏ అధికారి కానీ లేకపోతే మా పొలిటీషియన్స్ కానీ అందరమే అప్రమత్తంగా ఉండి అధికారులకు తెలియపరిచి రైతుకు ఉపయోగపడే విధంగా ఉంటామని మీ ద్వారా తెలియపరుస్తాం.
ఎకరానికి ఎంత అనేది అంచనా?